టిడిపితోనే గ్రామాల అభివృద్ధి అని గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం గూడూరు మండల పరిధిలోని మీరాత్మకూర్, పగడాలపల్లి గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే పర్యటించారు.
కూటమి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమంపై గ్రామస్తులకు వివరించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ హయాంలోనే అభివృద్ధి గ్రామంలో జరిగింది తప్ప ఏ ప్రభుత్వ హయాంలో జరగలేదన్నారు. అనంతరం తల్లికి వందనం పెన్షన్, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాలపై ఆరా తీశారు. గ్రామాల్లో సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పుట్టి పుట్టి వెంకటేశ్వర్లు నాయుడు, ఎల్లసిరి శ్రీనివాసులు రెడ్డి, మట్టం శ్రావణిరెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గూడూరు నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా నమస్కారం, విజ్ఞప్తి.
అమలు అవుతున్నాయా లేదా?
సంవత్సరాల్లోనే చక్కటి పరిపాలన మన ప్రభుత్వాలు వస్తున్నాయి. ఇంకా ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అండి. అన్న క్యాంటీన్లలో పట్ల మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తి మన పాశిం సునీల్ కుమార్ గారు.
అన్నీ వచ్చాయంట అన్నీ వచ్చాయండి. అమ్మఒడి చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికి వెళ్ళి సూపర్ 6 ప్రకారం మనం చెప్పాము, అవి అమలు అయ్యావా లేదా కనుక్కొని
హలో, ముందుకు పోయి పెట్టుకో. మైక్ ఎమ్మెల్యే గారు చెప్పేది ఏమి వినపడడం.
పెన్షన్ పర్సెంట్లో
నువ్వు చెప్పు, ముందుకు పోను.
ఏం చేస్తున్నారు ఇంతకుముందు? ఇంతకుముందు ఏం చేస్తున్నారు? చెప్పారు, పెంచారు. ఇంకా చిన్నపిల్లలు చదువుతున్నాడు స్కూల్లో ఏమన్నా? అమ్మఒడి పడిందే?
తల్లికి వందనం.
నీకు పడింది. తల్లికి వందనం ఇద్దరికి పడిందా? రైట్. పొలం ఉందన్న మీకు? 2.5 ఎకరాలు ఉంది కదన్నా. మీకు రేపు 20వ తేదీ వచ్చిన 20వ తేదీ మీ అందరూ కూడా అన్నదాత సుఖీభవ 20,000 పడుతుంది మీకు. అంటే అలా చెప్పాడు బాబు గారు.
పోయి ఆయన చెప్పింది జరుగుతున్నాయా లేదా కనుక్కోమన్నాను. అందుకని ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఎవరు, సంవత్సరాలు ఎవరు అడిలో ఉందా? ఎక్కడ లేదా? గవర్నమెంట్ ల్యాండ్ లేదా?
సైడ్ ఉండండి అన్నా, మీరు రండి, పక్క రండి.
రా బాబు, పిల్లకాయలు రండి, మీరంతా రండి.
ఫోటో కొట్టుకోండి.
అందరి దేవుడు ఎమ్మెల్యే అయినా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర పంపించాడు. ఆయన ఆ రోజు సూపర్ 6 చెప్పిన పథకాల్లో అమలు అవుతున్నాయి, అమలు లేదా అని పెన్షన్ పెంచుతా అన్నాడు, 1000 రూపాయలు పెంచాడు, పెంచారు పంచలేదా? పెంచారు సార్. గ్యాస్ సిలిండర్స్ సంవత్సరానికి 3 ఇస్తా అన్నాడు, ఇస్తారు అవును ఇచ్చారు కదమ్మా.
అసహ్యంగా ఉంటుందా మళ్ళీ?
తల్లి
మీరు వెనక్కి వచ్చేయాల.
నేను గెలిచి సంవత్సరం అయింది, ఆయన ముఖ్యమంత్రి గెలిచి సంవత్సరం అయింది. ఆయన సూపర్ 6 పథకాలు చెప్పాడు, అప్పుడు గెలిస్తే చేస్తామని. మా వాళ్ళంతా కూడా పెరిగే పాంప్లెట్ ఎత్తుకుని పంచారు మీకు అందరికి కూడా. కాబట్టి మీ అందరి దయవల్ల ఎమ్మెల్యే అయినందుకని ఆయన చేసినట్టు పెన్షన్ 3000 రూపాయల పెన్షన్ని 4000 చేశారు. నేను మీ ఎమ్మెల్యే అమ్మా సునీల్ కుమార్.
సరే
నెంబర్ లేదు, నెంబర్ లేదు. పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుంది? అంతకుముందు ఎంత వస్తుంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా
డొంక అది పెద్ద డొంక, ఎవరు రెస్పాండ్ అవ్వరు.
వాళ్ళకి 40 ఎకరాలు 50 ఎకరాలు.
మేము ముగ్గురు వాళ్ళు మంచి మీద వేసేసారు డొంక అది.
కావాలని గిరాలు పడి మా చేను పడి గిరాలు
అదొక్కటి చేయండి సార్ మాకు.
పక్కరండి అన్న, పక్కరండి. చిన్నోడా నువ్వు పోవాలా?
మాట కదా.
మీరు వెనక్కి వచ్చాను.
అమ్మా తల్లి, నీకు తెలుసు కదమ్మా, ఇబ్బంది లేదు. గుర్తున్నాను కదమ్మా, సంవత్సరం ఓడిపోవచ్చు వచ్చింది. మీ అందరి దేవుడు గెలిచాను తల్లి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర పంపించారు. ఎలక్షన్లో ఏమైతే చెప్పామో అవి ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా ఒకసారి పోయి కనుక్కోరమ్మని చెప్పి పంపించారు తల్లి. ఆయన ఏంటంటే సూపర్ 6 చెప్పారు. మీకు ఏంటంటే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. గ్యాస్ ఇచ్చారా? ఒకటన్నా ఇచ్చారు తల్లి. పిల్లలు చదువుతున్నారా? ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అమ్మా. చదువుకున్న ఎవరున్నా కానీ నిరుద్యోగ భృతి త్వరలో పడుతుంది. తర్వాత ఆగస్టు 15 తేదీన ఫ్రీ ఇస్తాం మీకు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ. ఆయన ఎలక్షన్ ముందు చెప్పినటువంటి జరుగుతున్నాయా లేదా, అందుతున్నాయా లేదా అని చెప్పారు.
ఆడ ఒక 3 సర్వర్ రావాలి. సిగ్నల్ రాలా, అదే సర్వర్.
ఆ రోజు పిల్లకాయలు చిన్న
సునీల్ కుమార్ గారు ఈ రోజు మన గ్రామానికి మీ ఇంటికి నేరుగా వస్తున్నారు. ఎందుకంటే ఒక్క సంవత్సరంలో ఈ యొక్క సుపరిపాలనలో తొలి అడుగు వేసినందుకు ప్రజలతో మమేకమవుతూ అరుదైన నాయకుడుగా
చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పాడో అవి చేశాడు లేదా?
గూడూరు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఈనాడు గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపేందుకు ప్రయత్నం.
సంవత్సరం అన్నీ చెప్పాడు కదా, చెప్పారు కదా, గవర్నమెంట్ బాగుంది కదా. కొద్దిగా చూసా బూత్ కమిటీ ఇవన్నీ మనం చేయాలి.
ఏం లేదమ్మా, రేపు గ్యాస్ బుక్ అన్నా.
పెన్షన్ వస్తుంది నీకన్నా? ఎందుకు పడలేదు? అమ్మాయి ఏ క్లాస్ చదువుతుంది?
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.